పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు అంటే ఇయర్లీ యాక్టివిటీని 2 మంత్స్ ఒక కాన్సన్ట్రేటెడ్ ఎఫర్ట్లో వేరే డిపార్ట్మెంట్స్ కలిసి ఒక operation smile and operation Muskan అని మేము చేస్తాము. ఇదిలో చాలామంది అంటే వేరియస్ డిపార్ట్మెంట్స్తో కలిసి ఎక్కడ పిల్లలు అంటే ఉద్యోగాలు చేస్తున్నారు, అంటే బిలో 18 ఇయర్స్ అంటే మైనర్ పిల్లలు ఉద్యోగాలు చేస్తున్నారు, ఎస్పెషల్లీ హ్యాజర్డస్ ఇండస్ట్రీ మీకు తెలుసు. సో అప్పుడు ఈ operation smile and operation Muskan చేస్తున్నప్పుడు నాకు తెలిసింది ఏమిటంటే ఇక్కడ చాలామంది ఈ బ్రిక్ క్లిన్స్లో అంటే వనపర్తి జిల్లాలో ఆల్మోస్ట్ 55 బ్రిక్ క్లిన్స్ ఉంది. ఈ బ్రిక్ క్లిన్స్లో చాలా మటుకి వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళు పని చేస్తారు. అప్పుడు కొన్ని పిల్లలు కూడా అప్పుడు పని చేసే వేళలో మన వాళ్ళు అండ్ ఈ ఆపరేషన్ ముస్కాన్ స్మైల్లో వాళ్ళని పట్టుకున్నారు. సో ఇప్పుడు వాళ్ళని మేము కేసెస్ పెడితే ఈ మామ నాన్న వాళ్ళకి ప్రాబ్లం అవుతుంది, because వాళ్ళ జీతం అది నుంచినే వస్తుంది. సో అప్పుడు మేము ఆలోచన చేసాము ఏదైనా ఒకటి ఇనిషియేటివ్ చేయాలి, because బ్రిక్లిన్ ఓనర్స్ వాళ్ళు కావాలని ఇది చేయట్లేదు, వాళ్ళకి కూడా ఇది ఐడియా లేదు దట్ ఇలాగే చేయొచ్చు. Because చాలామంది పిల్లలు ఇప్పుడు మీరే గమనించారు, వాళ్ళు బయట రాష్ట్రం నుంచి వచ్చారు, వాళ్ళకి చాలా భయం ఉంటుంది, లాంగ్వేజ్ రాదు, వాళ్ళ అమ్మ నాన్న పక్కనే ఉండాలి అని చెప్తారు. ఇప్పుడు పనికి వెళ్ళేటప్పుడు కూడా వాళ్ళ వెనకనే ఉండాలి అని అనుకుంటారు. సో ఇది వాళ్ళకి ఎవరికి ఐడియా లేదు. సో అన్నెసెసరీ ఎప్పుడు కూడా పోలీస్ డిపార్ట్మెంట్ పనిష్మెంట్ చేయబదులు ఏదైనా ఒకటి ఇనిషియేటివ్ చేసి ఈ పిల్లలకి మంచిగా అవ్వాలి. తర్వాత ఈ బ్రిక్ క్లీన్ ఓనర్స్కి కూడా వాళ్ళకి కూడా అంటే ఏమీ ప్రాబ్లం రాకుండా అందరితోటి కలిసి ఇది ఒకటి ఇనిషియేటివ్ చేయాలని అనుకున్నాను. ప్లస్ నేను రాచకొండ పోలీస్ కమిషనరేట్లో పని చేసేటప్పుడు యాజ్ డీసీపీ మల్కాజ్గిరి అక్కడ I have met Suresh గారు. వాళ్ళు ఒక ఎయిడ్ ఆర్గనైజేషన్ అని ఒక ఎన్జిఓ. That time Covid, అప్పుడు కోవిడ్ టైంలో మనకి మైగ్రెంట్ పాపులేషన్ మీకు అందరికీ తెలుసు, అప్పుడు చాలా ఇబ్బంది పడ్డారు. సో వాళ్ళకి కొన్ని ఇనిషియేటివ్స్ మేము చేసాము. సో ఆ సిమిలర్ కాన్సెప్ట్ ఇక్కడ కూడా తీసుకొని రావాలి. And he is very well versed, అంటే వాళ్ళకి ఆల్రెడీ రాచకొండ కమిషనరేట్లో ఒక 10,000, మోర్ దెన్ 10,000 పిల్లర్ని they have enrolled in schools and anganwadi centers. So ఇక్కడ కూడా ఇది చేయాలని వాళ్ళకి నేను అప్రోచ్ అయితే he open heartedly agreed. So ఒక ప్రిలిమినరీ ఫస్ట్ మీటింగ్ చేసాము అన్ని బ్రిక్లిన్ ఓనర్స్ తోటి, దట్ ఏం చేయాలి, ఎలాగుంటుంది, వాళ్ళ అంటే వాళ్ళ కాంట్రిబ్యూషన్ ఏముంటుంది అని. సో ఒకటి ఫస్ట్ 1 వీక్ మేము పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు, then వీళ్ళ ఆర్గనైజేషన్ వాళ్ళు అందరూ కలిసి First we conducted one survey, అంటే ఎంతమంది పిల్లలు ఉన్నారు ఫస్ట్ అది మనకి ఇన్ఫర్మేషన్ కావాలి. ఆ పిల్లలు ఏ వయసు వాళ్ళు ఉన్నారు, 0 to 6 years ఎంతమంది పిల్లలు ఉన్నారు, అండ్ అబవ్ 6 to 18 ఎంతమంది పిల్లలు ఉన్నారు. తర్వాత వాళ్ళు ఏ రాష్ట్రం నుంచి వచ్చారు, అంటే మన ఆంధ్ర తెలంగాణ వాళ్ళ, లేదంటే కర్ణాటక వాళ్ళ, ఛత్తీస్గఢ్ ఒడిస్సా వాళ్ళ అని ఇలాగే మేము ఫస్ట్ ఒక సర్వే చేసాము. ఆ సర్వే ద్వారా మనకి తెలిసింది ఒక 300 ఆడ్ పిల్లలు మన దగ్గర ఉన్నారు. చాలామంది మన తెలంగాణ ఆంధ్ర వాళ్ళే పిల్లలు అందరూ, కొంత మట్టికి కర్ణాటక అండ్ then Odisha, ఒక్క ఇద్దరు ఛత్తీస్గఢ్ నుంచి ఉన్నారు. సో ఇప్పుడు ఇదన్నీ సర్వే చేసిన తర్వాత then we reached out, we wanted one model anganwadi centre, అంటే అందరికీ దగ్గర ఉండాలి. అంటే మీకు ఇప్పుడే విన్నారు దట్ చాలామంది వాళ్ళు ఇక్కడి నుంచి వెళ్ళడానికే ఇష్టం పడుతుండేది, వాళ్ళు నాన్న కావాలి అమ్మ కావాలి అని ఏడుస్తున్నారు. సో దగ్గర ఒకటి పెట్టేసి, అండ్ ఇప్పుడు లాంగ్వేజ్ ప్రాబ్లం కూడా వస్తుంది పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేసేదానికి, వాళ్ళ తల్లికి ఎక్స్ప్లెయిన్ చేసేదానికి. సో బ్రిక్లిన్ ఓనర్స్ వాళ్ళే ముందుకి వచ్చి ఒక టీచర్ని కూడా మేము ఎంప్లాయ్ చేసాము. సో ఆమెకి భాష వస్తుంది, హిందీ వస్తుంది, సో వాళ్ళకి చెప్తారు. సో ఈ నా ఉద్దేశం ఏమిటంటే ఇక్కడ ఉండే పిల్లలు వాళ్ళు 6 months ఇక్కడ ఉంటారు, 6 months వాళ్ళు వాళ్ళ ఇంట్లో ఉంటారు. ఆ 6 months time ఇక్కడ ఉండేటప్పుడు ఆ స్టడీసు, వాళ్ళు న్యూట్రిషన్ ఏది ఆగకూడదు, ఏది ఆపకూడదు. అంటే చాలామంది డ్రాప్ అవుట్స్ ఉంటారు, సో అది ఆపకూడదు. ఇక్కడ 0 to 6 years ఉండే పిల్లర్ని ఈ అంగన్వాడీ సెంటర్స్, మన ఉండే డిస్ట్రిక్ట్లో ఉండే అంగన్వాడీ సెంటర్స్ని ఎన్రోల్ చేసి వాళ్ళది ఫుడ్, న్యూట్రిషను, తర్వాత మెడిసిన్స్ ఏదైతే ఉంటుందో 0 to 6 years, అది మీకు చాలా, మీ అందరికీ తెలుసు, చాలా ముఖ్య అది ఏజ్. 0 to 6 yearsలో మేము ఎంత మంచిగా వాళ్ళని పోషిస్తామో అంత మంచిగా వాళ్ళు గ్రోత్ అవుతారు, అంటే మెంటలీ, ఫిజికలీ అండ్ హెల్తీగా కూడా ఉంటారు. సో then వాళ్ళు ముందుకు వెళ్ళి కూడా ఆరోగ్యం బాగా ఉంటుంది, then mentally కూడా బాగా brain will develop, then స్కూల్కి వెళ్ళి వాళ్ళు మంచిగా చదవచ్చు. సో ఈ period is very crucial. So ఇక్కడ ఉండే అంగన్వాడీ సెంటర్స్కి ఎన్రోల్ చేయాలని CDPO వాళ్ళని కూడా we approached, అంటే కలెక్టర్ ద్వారా, and immediately wholeheartedly agreed. So ఇప్పుడు ఇది ద్వారా నెక్స్ట్ వాళ్ళందరినీ క్లోజ్ బై అంగన్వాడీ సెంటర్స్కి ఎన్రోల్ చేస్తాము. అబౌవ్ 6 years ఎవరెవరు ఉన్నారో వాళ్ళని దగ్గర ఉండే స్కూల్స్కి ఎన్రోల్ చేపిస్తాము. లాంగ్వేజ్ ప్రాబ్లం వస్తే అప్పుడు ఆ కన్సర్న్ లాంగ్వేజ్ ఉండే తెలిసిన వాళ్ళని టీచర్స్ని ఎంప్లాయ్ చేస్తారు. Because మీకు తెలుసు ఈ మైగ్రెంట్ పాపులేషన్కి చాలా లాస్ ఉంది, యాక్ట్స్ ఉంది, వాళ్ళకి ప్రొటెక్షన్ కూడా ఉంటుంది. ఈ మైగ్రెంట్ లేబర్ Labour Inter State Workers Act అని ఉంది. Then ఈ బ్రిక్ కిల్న్స్ అసోసియేషన్ కూడా ఉంది తెలంగాణలో, where they contribute welfare amount and ఈ అమౌంట్ని వాళ్ళు ఈ మంచితనానికి ఉపయోగం చేయొచ్చు అని this entire initiative. అంటే ఇది ఒకటి ఇప్పుడే చేసి మర్చిపోకూడదు. This should be an ever continuing thing. So నా కోరిక ఇది బ్రిక్లిన్ ఎక్కడి నుంచి వస్తున్నారు, ఇది మీ బాధ్యత ఉండాలి, ఇది మీ పిల్లర్ లాగా మీరు చూసుకున్నాలి. Okay, yeah, thank you అండి, thank you.